BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిపట్టణంలో ఘనంగా రంజాన్ వేడుకలు. శ్రీకాళహస్తిలో రంజాన్ పవిత్ర దైవ గ్రంథం ఖురాన్ను అవతరించింది రంజాన్ మాసంలోని. రంజాన్కు మరో పేరు ఈద్ ఉల్ ఫిత్రా. ఈ నెలలో ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు, ఫిత్రా, జకాత్, దాన ధర్మాలు చేస్తుంటారు. పండుగలు మన జీవిత స్రవంతిలో భాగమై మన జాతీయతకు, సంస్కృతి వికాసానికి దోహదం చేస్తూ ఉన్నాయి. పండగ అనేది ఏ మతానికి సంబంధించినదైనా సరే దాని వెనుక ఒక సందేశం దాగి ఉంటుంది. పండగ మానవాళికి హితాన్ని బోధిస్తుంది. ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే రంజాన్ సైతం ఇదే హితాన్ని మానవాళికి అందిస్తుంది. ముస్లింలు చంద్రమాన కేలండర్ను అనుసరిస్తారు. చంద్రమానాన్ని అనుసరించే ఇస్లామీయ రంజాన్ దీనిని ముస్లింలు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దానికి ప్రధానమైన కారణం దివ్య ఖురాన్ గ్రంథం ఈ మాసంలో ఆవిర్భవించడమే. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం. ఈ పండగ దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి మరియు ఆనందాన్ని పంచుకోవడానికి సమయం. ఈ పండగ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి జరుపుకుంటారు. రంజాన్ నెలలో ఖురాన్ అవతరించినందుకు ఈ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రంజాన్ నెలలో చేసే ప్రార్థనలు మరియు దాన ధర్మాలకు ఎంతో పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. రంజాన్ పండుగ సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో ఈదులగుంట వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. రంజాన్ పండుగను సుమారు 3000 పైగా ముస్లిం సోదరులందరూ పిల్లల నుండి వృద్ధుల వరకు సంతోషంగా జరుపుకున్నారు. నెల రోజుల ఉపవాస దీక్షలు ప్రారంభించి భక్తి శ్రద్ధలతో అల్లాను ప్రార్థించామన్నారు స్థానిక ప్రజలు. దయా, కరుణ, మానవత్వం విలువలతో కూడుకున్నదే రంజాన్ పండుగ యొక్క విశిష్టత అని ముస్లింలు మత పెద్దలు తెలిపారు. ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
الرحمن الرحيم. الصراط المستقيم، صراط الذين أنعمت عليهم، غير المغضوب عليهم ولا يغشاها والسماء وما بناها والأرض وما وقد خاب من دساها. كذب الثمود بطغواها إذ سواها ولا يخاف. سمع الله لمن حمده. الله أكبر، الله أكبر، الله أكبر.
రంజాన్ శుభాకాంక్షలు. మరి మీరందరూ ఒక నెలగా అల్లా కృపతో కఠోరమైన ఉపవాసం ఉండి దేశము, రాష్ట్రము, మన పట్టణం అంతా సుభిక్షంగా ఉండాలని మీరందరూ ప్రార్థించినందుకు మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఈ రాష్ట్రంలో ముస్లింలకి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదని, వక్ఫ్ బోర్డు భూములంతా కూడా కాపాడాలని, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని, ఎలాంటి అన్యాయం జరగకూడదని కూడా రాష్ట్రంలో ఆయన కృషి చేస్తున్నారు. అలాగే మనకందరికీ తెలుసు, మన హృదయ నేత, శ్రీకాళహస్తి అభివృద్ధి ప్రదాత కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మన కాళహస్తి ముస్లింలు పడే ఇబ్బందిని చూసి దాదాపు 2 ఈద్గాల్ని వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని మన ముస్లిం సోదరులకు అందించాలనే ఉద్దేశంతో ఈ ఈద్గాలు, షాదీ మహల్ కూడా కట్టించడం జరిగింది. మరి వారి అడుగుజాడల్లో వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు గెలవక మునుపు గత రంజాన్ సందర్భంగా ఇక్కడికి వచ్చి నేను ఈ ఈద్గాన్ని సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆయన గెలిచిన మీ అందరి కృపతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆయన గెలవడం జరిగింది. అందులో భాగంగా మీకు చెప్పిన మాట తప్పకుండా ఆయన నెరవేర్చాలని ఉద్దేశంతో మరి అతి తొందరలో టైం కూడా లేకుండా దాదాపు ఒక 20 రోజుల్లోనే ఈ కార్యక్రమం అంతా చేయడం జరిగింది. ఆయన మొన్న ఇఫ్తార్ విందులో కూడా వచ్చి చూసి, అరే చాలా తక్కువ జరిగింది అభివృద్ధి, ఈసారి రంజాన్కి కూడా నేను పూర్తిగా అభివృద్ధి చేస్తాను, షాదీ మహల్ కానీ ఈద్గాలు కానీ అన్ని అభివృద్ధి చేస్తాననేది కూడా చెప్పడం జరిగింది. మరి వారి కుటుంబానికి మీ పైన ఉన్న నమ్మకం, మీ పైన ఉన్న శ్రద్ధ, మిమ్మల్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతోనే ముస్లిం సోదరులకు అందరికీ కూడా బొజ్జల కుటుంబం సహసహకారాలు అందించడం జరిగింది. మరి ఈరోజు P4 meeting ముఖ్యమంత్రితో ఉంటుంది కాబట్టి గౌరవ శాసనసభ్యులు రాలేకపోయినారు. మన ముస్లిం సోదరులందరికీ కూడా కొంతమందికి చెప్పడం జరిగింది. ఈసారి కంపల్సరీగా రంజాన్కి ఆయన ఇంకా ఈ ఈద్గాని అభివృద్ధి చేస్తాడని, మీతో కలిసి ఆ రోజు పాలు పంచుకుంటాడని తెలియపరుస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా వారి తరఫున నా తరఫున రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر.